Veliminedu మన కన్న తల్లిరా, కాపాడుట మన కర్తవ్యమురా. వెలిమినేడు మన కన్న తల్లిరా, కాపాడుట మన కర్తవ్యమురా. ఎలిమె సెలిమెలొలె బోర్ల నీళ్లు, 7000 ఎకరాల భూములు, హైవే రోడ్డు అటాచుగుంది, హనుమని శంభుని రాముని గుళ్ళు, మసీదు చర్చి బ్రహ్మంగారి గుడి, అన్ని మతములు ఆధ్యాత్మికముగా ఆనందంగుండ్రో నాయన, ఆనందంగుండ్రో నాయన. అంగట్లోన అన్నీ ఉన్నా అల్లుని నోట్లో శని ఉన్నట్టు కంపెనీ తొత్తులు కుర్చీ కోసం కాసుకు కూర్చుండ్రో నాయన, కాసుకు కూర్చుండ్రో నాయన. ఇంకొక పక్క భౌతికవాదులు కుట్రలు చేస్తుండ్రో నాయన, కుట్రలు చేస్తుండ్రో నాయన. వెనకటికి నా చిన్నతనమున గణపతి ఊరేగింపులు చేస్తే గణపతి ఊరేగింపును ఆపిన ఘనులే వీళ్ళండో నాయన, ఘనులే వీళ్ళండో నాయన. బొట్టు బోనం బంజేయించి శంభుని గుడిని పడావు చేసి కంపులేపె కంపెనీలను తెచ్చి కొంప కొంపకు జగడం పెట్టి 30 ఏండ్లు ఊరిని ముండా మోసిన గనులండో నాయన, మోపిన గనులండో నాయన. 30 ఏండ్లు ఊరిని ముండా మోపిన గనులండో నాయన, మోపిన గనులండో నాయన. 70 ఏండ్ల కట్టెయ్యింది, చర్మం ముడతలు పడిపోయింది, చెవులు చక్కగా ఇనొస్తలేవు, కంటి చూపు కసమసగయ్యింది, ఆరోగ్యం సహకరిస్తలేదు. అయినా కుర్చీ మీద కోరిక అసలు జావలేదో నాయన, అయినా కుర్చీ మీద కోరిక అసలు జావలేదో నాయన, అసలు జావలేదో నాయన. ఒక్క పూట బిర్యానీ తింటే డప్పు సప్పుడేరో నాయన, డప్పు సప్పుడేరో నాయన. ఈ కంపెనీ తొత్తుల భౌతికవాదుల కథలు నమ్మకండో నాయన, ఈ కంపెనీ తొత్తుల భౌతికవాదుల కథలు నమ్మకండో నాయన, కథలు నమ్మకండో నాయన. జర జాగ్రత్త అండర్రో నాయన, జాగ్రత్త అండర్రో నాయన. నమస్కారమండో నాయన, నమస్కారమండో నాయన.